స్థానిక ఎమ్మెల్యే పార్థసారథి ప్రతి అప్పుడు ఉండే ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఏమైనా ఇంట్లో పెట్టుకుని పేపర్లు పెట్టుకుని టక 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 ఆయన సంతకం పెట్టిస్తే చెల్లుతుందే? ఆయన ఏమి అతిథి గౌరవ అతిథిగా వచ్చినాడాడ. మీ చేతులతో తీసుకుంటే పట్టాలు బాగుంటుంది రెడ్డి అని కాలనీ వాసులు అంటే ఆ రోజు పిలిపించినాము, మీటింగ్ పెట్టించినాము, మేము ఇచ్చినాము. ఇది తప్ప అంటే బీదోళ్ళనంతా భయపెట్టిస్తే బాగుంటుంది. ఇది ఇది మీరు నడిచేలేదమ్మా, నకిలీ పట్టా అంటే బాగుంటుంది. దీనికి పట్టా ఇది జిగ్జాగ్ పట్టాలంటారు వీటిని. అంటే నంబర్లు రావు దీనికి, సర్వే నంబర్ వస్తుంది, వాళ్ళు ఉండే ఇంటి మెజర్మెంట్ ఉంటుంది, వాళ్ళ పేర్లు చెక్ బందులు ఉంటాయి. దీంట్లో ఫైల్ నంబర్ ఉంది. ఫైల్ నంబర్ ఏం రాంగ్ ఇది? R C B one seventy five bar twenty twenty. ఊగినే ఈ పట్టా తీసుకుని రెండు వేల ఇరవై రెండు పట్టా తీసుకుని రెండు వేల ఇరవై నాలుగు ముందు ఎలక్షన్ ముందు నకిలీ పట్టాలు ఇచ్చినాడు ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు అంటాడు. అంటే ఆయన పట్టాలు ఏమైనా తయారు చేస్తాడా? పిలిస్తే వచ్చి పంచుతాడు. ఆయన చేతుల మీద తీసుకుంటే మాకు సంతోషం అని చెప్పి వాళ్ళు కాలనీ వాసులు అంటే వచ్చినాడు తప్ప నువ్వు పోవా పిలిస్తే? ఇంకా దండిగుండాయి వేరే ఉన్నాయి పట్టాలు ఇవ్వమను. పట్టాలు ఇచ్చి వాళ్ళ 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 మన్నాలను పొందమను. వద్దంటనే మేము వద్దన్నామా? రాజకీయ వాసులు రాజకీయాలు దాని మీద బుద్ధి తెలితే వస్తుంది. నూట ఇరవై పట్టాలు ఇచ్చినాం లెక్కేసుకుని చిన్న మారమ్మ గుడి కాడి నుండి లాస్ట్ మనకు మేము పట్టాలు ఇచ్చినాం. నలభై ఏళ్ళు వాళ్ళు వాళ్ళు ఉండేది తప్ప అక్కడ మమ్మల్ని పట్టాలు అడిగిన దానికి వాళ్ళు చేయలేదు కాబట్టి మేము చేసినాం పట్టాలు. వాళ్ళు ఆనంద ఆనందపడినారు. ఊరినే నకిలీ పట్టాలు నకిలీ పట్టాలు అంటే వాళ్ళు ఎంత బాధపడతారు. మాకు ఎవరన్నా ఒక రూపాయి ఇచ్చినారా అడగండి. ఏమ్మా ఎవరన్నా రూపాయి ఎవరికైనా ఇచ్చినారా? మళ్ళా మే
పట్టాలు అడిగినాం కానీ అంత తప్ప ఏ ఒక్క రూపాయి ఎవరికి ఇచ్చింది లేదు.
మళ్ళీ ఊరినే డబ్బులు తీసుకుని చేసినారంటే ఏం డబ్బులు తీసుకుని చేసినారు? ఎవరు చేసినారు?
కాదమ్మా, ఆడ మీరు ఆడ మీరు ఎన్నేళ్ళు ఉండబట్టాడా? ఒక్కో ఒక్కరు ఒక్కరు చెప్పండి. నలభై ఏళ్ళ కదా ఉండబట్టే. మరి నలభై ఏళ్ళు ఎప్పుడు పట్టాలు ఇచ్చారా మీకు? మరి ఇచ్చింది ఎప్పుడు? సాయం సైడ్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. అప్పుడు మీకు అందరు లీడర్ ఎవరు? అప్పుడు బీవీఆర్ రెడ్డి. అప్పుడు ఆ పెద్ద మనిషి పాపం బీవీఆర్ రెడ్డి ఇప్పుడు కూడా నడుపుకోవాలి బీవీఆర్ రెడ్డిని.
అప్పుడు ఏమి ఇచ్చిండేది ఆయనే లేదు మాకు.
ఎందుకంటే అప్పట్లో మేము చూసినాం దాన్ని గతంలోనే. అప్పట్లో తొంభై తొంభై ఆరులో మీనాక్షి నాయుడు కూడా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా మీరు కూడా ఎన్నోసార్లు పట్టాలు కావాలా పట్టాలు కావాలని చెప్పి అడిగింది వాస్తవమే. మరి అప్పట్లో వాళ్ళు ఇవ్వలే.
ఆయన ఇంటికి కూడా పోయినాం ఆయన కూడా ఇయ్యలేదు, ఇయ్యలేదు.
ఆయన చెప్తారు కదా, ఆయన కూడా ఇవ్వలే.
అందరూ పోయినాం మేము.
ఇచ్చలేదు, ఇంకా ఇచ్చినారు మాకు అంతే.
మరి తర్వాత ఏం చేశారు? మనం రెండు వేల పంతొమ్మిదిలో సాయిబు రెడ్డి గెలిచిన తర్వాత మీరంతా వచ్చి అడిగిన తర్వాత మాకు పట్టాలు చేయాలని చెప్పిన తర్వాత సాయిబు రెడ్డి కూడా ఆరంభ అది యాక్షన్ అయితే వాస్తవాలు చెప్తారు చూడండి దీని గురించి. గత
పార్థసారథి ప్రజావేదిక మండగిరిలో పెట్టినప్పుడు పట్టాల పంపిణీ ఫేక్ అని అందరికి చెప్పినాడు. ఈ పట్టా చూపించినాడు. ఇది రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ ముందు కప్పిపుప్పి మాటలు మాట్లాడి ఓట్ల కోసము సాయి ప్రసాద్ రెడ్డి ఎలక్షన్ ముందు ఇచ్చినాడు అంటాడు. ఇది ఇచ్చింది ఇరవై రెండులో. ఇది మేము ఇలా, ఇది ట్రాన్స్ఫర్ పట్టా. ఇది మేము ఇచ్చింది రెండు వేల ఇరవైలో. అది కూడా వెంకటేశ్వర స్వామి గుళ్ళో కాదు ఇచ్చింది మేము. వెంకటేశ్వర స్వామి గుడి ఎదురుగా కళ్యాణ మంటపంలో మీటింగ్ పెట్టి ముఖ్య అతిథిగా ఆ రోజు గౌరవనీయులు ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారి చేతుల మీద తీసుకున్నారు. ఆ రోజు ఎంపీడీఓ గీతావాణి మేడం గారు, ఇతర అధికారులు కూడా ఉన్నారు ఆ వేదిక మీద. వాళ్ళ ఇచ్చిన పట్టాలు నకిలీ పట్టాలు అంటాడు మన స్థానిక ఎమ్మెల్యే పార్థసారథి, డాక్టర్ పార్థసారథి గారు. దీంట్లో ఏం లేదు, ఇవి జిగ్జాగ్ పట్టాలు అంటారు దీనికి. అంటే పొజిషన్ సర్టిఫికేట్లు ఇవి. ఎక్కడ ఇల్లు ఉంటే అక్కడే వాళ్ళకి ఆ కొలత వేయడము, ఆ మెజర్మెంట్ పెట్టుకోవడము, వాళ్ళకి అక్కడ రాయడం. ఇది ఇది కొలత, ఇది పదిహేడు నలభై రెండు సైజ్, ఇది అక్కడే మెన్షన్ చేసినారు. ఇంకా పోతే సర్వే నంబర్ కావాలంటాడు. సర్వే నంబర్ నూట డెబ్బై మూడు బార్ ఒకటి. తర్వాత వాళ్ళ చెక్ బందీలు, పట్టాలకి నంబర్ లేరు. జిగ్జాగ్ పట్టాలకి నంబర్లు ఎప్పుడు వేయరు. ఫ్లాట్ నంబర్లు ఫ్లాట్ నంబర్లు ఎప్పుడు వేస్తారు? గవర్నమెంట్ ఏదైనా భూమి కొనుక్కుని లేఅవుట్ ప్రకారం వేసి దానికి నంబర్ మెన్షన్ చేస్తారు. ఒకటి రెండు మూడు ఇట్లా, ఈ రెండో నంబరు వీళ్ళకి, ఈ మూడో నంబర్ వీళ్ళకని అలాట్ చేస్తారు. వాళ్ళకి అది ఇస్తారు. ఇది నలభై సంవత్సరాల కింద వీళ్ళు అక్కడ కొట్టాలేస్తున్నారు బీదళ్ళు. వాళ్ళకి పట్టాలు పట్టాలకి పట్టా లేదు, మాకు ఏదీ లేదు, ప్రూఫ్ లేదంటే నలభై ఏళ్ళ రెండు వేల నాలుగులోనే అడిగినారు వాళ్ళు. నలభై రెండు వేల నాలుగులోనే నూట ఇరవై పట్టాలు అవి మొత్తం. అప్పుడు సర్వే చేయించినాం. అప్పట్లోనే రెండు వేల నాలుగులో భాస్కర్ సర్వేర్ ఉన్నప్పుడు సర్వే చేయించినాం మేము. సర్వే రిపోర్ట్స్ కూడా ఉన్నాయి మా దగ్గర. సర్వే చేయించి అప్పుడు అనివార్య కారణం వల్ల కొంచెం పెండింగ్ పడిపోయింది. ఎందుకంటే మన పెద్దలాడ బివార్ బివారెడ్డి గారు ఎదుర్కొంటే ఆయన మా కళ్యాణ మంటపం కూడా పట్టా ఇవ్వండి అంటే, మా పట్టా ఇచ్చిన తర్వాత పట్టాలు ఇవ్వండి అని చెప్పినాడు. అప్పుడు ఏమైందంటే అప్పుడు కొంచెం నిదానమైంది. రెండు వేల తొమ్మిదిలో ఎలక్షన్ వచ్చింది మళ్ళా. అప్పుడు కూడా ఏం చేసినామంటే ఆ టైంకి అన్ని సర్వే చేసుకుంటా అన్ని చేసుకుని పట్టాలు ఇవ్వాలా లేదా అనేది కనుక్కొని బాగా పై అధికారులతో హై లెవెల్ అంటే ఈఎన్సి, కమిషనరు అందరితో కనుక్కుని పట్టాలు ఇచ్చేది ఉందా లేదంటే అప్పుడు వాళ్ళు పట్టాలు ఇవ్వచ్చు, దీనికి ఇక్కడ ఈ రోడ్డు పనిచేయదు, బీదోళ్ళకి పట్టాలు ఇవ్వండి అని చెప్పి వాళ్ళు కూడా చెప్పినారు. వాళ్ళు చెప్తే మేము రెండు వేల పంతొమ్మిది గవర్నమెంట్ వచ్చిన వెంటనే వాళ్ళ మొత్తం మా కాలనీ వాసులంతా కొట్టాలేసుకున్న వాళ్ళు వాళ్ళు మన అప్పుడు ఉండే ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఇంటికి కాడికి వస్తే మాకు పట్టాలు ఇవ్వండి రెడ్డి గారు, ఇంతవరకు పట్టాలు లేదు, ఎన్నిసార్లు చెప్పినాము, రెండు వేల తొమ్మిదిలో చెప్పినాం కదా, ఇప్పుడైనా పట్టాలు ఇవ్వండి అంటే అప్పుడు మనం ఏం చేసినామంటే అన్ని కొలతలు వేసుకుని మళ్ళీ ఎక్కడ ఉండే వాళ్ళు పట్టా అక్కడే తీసుకుని అప్పటికప్పుడే పొజిషన్ సర్టిఫికేట్ తయారు చేసి రెండు వేల ఇరవైలో, ఇరవై నాలుగు కాదు, ఎలక్షన్ ముందు కాదు, బీదోళ్ళ మీద బురద చెల్లకూడదు. వాళ్ళు బీదోళ్ళు, పిచ్చుకపై బ్రహ్మాస్త్రం వేస్తే ఎట్లుంటది, ఎంత బాధ ఉంటుంది వాళ్ళకి. ఏదైనా పొరపాటు జరిగింటే ఇది పొరపాటు ఉందిలేమ్మా నేను తరి చేసేస్తానులే అనే మాట బాగుంటుంది. ఇది పట్టాలే నకిలీ పట్టాలంటే దీంట్లో విఆర్ఓ సంతకం ఉంది, సూపరింటెండెంట్ సంతకం ఉంది, సీల్ ఉంది, ఎంఆర్ఓ సంతకం ఉంది, గ్రీన్ ఇంక్. ఆమె ఆమె వచ్చి మొదటి మెజిస్ట్రేట్, ఆమె నకిలీ పట్టాలు ఇస్తుందే. ఇంకోటి అప్పుడు ఉండే ఎమ్మెల్యే
పోదాం, ఎందుకంటే నీకు సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఉంది. నువ్వు ఏదైనా ఫండ్స్ తీసుకొచ్చి పట్టణాన్ని అభివృద్ధి చేయండి, మేము కూడా మీ వెంట వస్తాం. దాన్ని విడిచిపెట్టి ఇరవై నాలుగు గంటలు ఇంకా ఇప్పుడు కబ్జాలు ఫేక్ అనేది ఊరికే బురద చల్లడము. ఫస్ట్ మీ కూటమి ప్రభుత్వంలో మీరు ఈరోజు ప్రజాదర్బార్ పెట్టినారు. ప్రజాదర్బార్ అంటే ప్రజలకు ఒక నాయకుడు ఉండాలి. ప్రజాదర్బార్ ఎన్ని దగ్గర పెట్టారు? రెండు దగ్గర పెట్టారు. ఒక పక్క మీనాక్షి గారి ఇంట్లో ప్రజా దర్బారు, ఒక పక్క ఎమ్మెల్యే ఇంటి కాడ ఒక ప్రజా దర్బారు. ఇప్పుడు ప్రజలు ఎక్కడ పోవాలా? ఎమ్మెల్యే దగ్గర పోవాలా లేకపోతే ఎమ్మెల్యే దగ్గర పోవాలా? ఇది కూడా ప్రజలు గమనించాలి ఈరోజు. ఎందుకంటే వాస్తవాలు మాట్లాడతాం మేమేమి. ఇప్పుడు ప్రజలు ఓట్లు వేసిందేమే, బీజేపీ క్యాండిడేట్ పార్సాద్ గారు వేసినారు. మళ్ళీ ఈరోజు మీనాక్షి గారు అయితేనేమి, మన పార్సాద్ గారు అయితేనేమి, మల్లప్ప గారు అయితేనేమి, ముగ్గురు ఒక ప్రజాదర్బార్లో ముగ్గురు ఒక దగ్గర కూర్చోండి. ప్రజలు కూడా మీ దగ్గరకు వస్తారు. మీ దగ్గర పోతే వాళ్ళ కోపము, వాళ్ళ దగ్గర పోతే వీళ్ళ కోపం, మీ దగ్గర పోతే వాళ్ళ కోపము, ఇవే సరిపోయింది అంతా. మాతో వచ్చి చెప్తా అదే చెప్తారు ప్రజలు కూడా. రెడ్డి మేము ఎవరితో పోవాలి రెడ్డి అంటారు. వాళ్ళతో పోతే వీళ్ళు ఇప్పుడు సోషల్ మీడియా ఎట్లా ప్రతి ఒక్కరు సోషల్ మీడియా ఉంది, పక్కన ఫోటోలు తీస్తారు. అవి అక్కడ పోతే ఏమైనా నువ్వు అక్కడ పోయినావా, ఇక్కడ పోతే లేదు ఇక్కడ పోయినావా, ప్రజల్నే దోషించారు. అంత ప్రజలు ఇబ్బంది పడతారు మీరు వేసే పనులకి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి రాబో రోజుల్లో మళ్ళీ ఈ ఫేక్ పట్టాలు ఏమున్నాయని ఇప్పటికీ మేము చెప్తున్నాం. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మేము ఏదైతే పట్టాలు ఇచ్చినామో ఒక్క పట్ట ఫేక్ అని చూపేయండి. ఈరోజు ఎమ్మెల్యే సాయిబ్ గారు అప్పటికే అతనికి అథారిటీ లేదు, గ్రీన్ పెట్టి సొంత వేసి అథారిటీ లేదు పట్టాలు ఇచ్చాక. పట్టాలు ఎవరు ఇస్తారు?
తహసీల్దార్ ఆఫీస్లో తహసీల్దార్ ఇస్తారు, దాని కింద ఇది ఉంటుంది, వాళ్ళ టీం ఉంటుంది. ఆ టీం పోయి సర్వే చేస్తారు. సర్వే చేసిన తర్వాత వాళ్ళ పట్టాలు ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళ బెనిఫిషియర్స్ ఆలోచన చేసి ఎవరికైతే ఉంటారో వాళ్ళు ఎంఆర్ఓ సైన్ చేసి అది పట్టా ఇస్తారు. అంతేగాని ఎమ్మెల్యే దొంగ పట్టాలు ఇచ్చాక ఎమ్మెల్యేకి సంతకం లేదు, ఎమ్మెల్యేకి ప్రేయర్ లేదు, దీనికి పవర్ లేదు పట్టాలు ఇవ్వాలంటే. కాబట్టి ఇదంతా దృష్టిలో పెట్టుకోవాలి. ఈరోజు ఎమ్మెల్యే కూడా మాట్లాడిన తర్వాత మళ్ళీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మళ్ళీ గతంలో ఆఫీస్ నుండి ఏమైతే పట్టాలు వచ్చాయో మీరు ఆఫీస్లో కూర్చొని వాళ్ళందరూ బిల్లంపేయండి. ఫైల్ ఉంటుంది ఒక ఆఫీస్లో, ఈ దీని డూప్లికేట్ అంతా ఒక ఫైల్ మన జిరాక్స్ అంతా మన ఆఫీస్లో ఉంటుంది, ఎంఆర్ ఆఫీస్లో. ఒకసారి ఎంఆర్ ఆఫీస్లో ఫైల్ తీసుకొని ఈ ఫైల్ తీసుకొని మీరు అడుగుతున్నాం. వాళ్ళు ఏమంటారు, ఇప్పుడు హౌసింగ్ బోర్డులో వాళ్ళకి లోన్లు కావాలా, వాళ్ళు ఏమంటారు హౌసింగ్ బోర్డులో మీ పట్ట నంబర్లు అని చెప్పి. ఇప్పుడు తీపేయండి హౌసింగ్ బోర్డులో లోన్లు, మీరంతా కట్టుకుంటారేమో? హౌసింగ్ బోర్డులో లోన్లు ఇస్తే కట్టుకుంటారా మీరంతా? మరి కట్టుకోవాలనే కదా. మళ్ళీ దాన్ని అడగండి, సార్ మాకు హౌసింగ్ బోర్డులో పెట్టించి మాకు ఇల్లు కట్టండి అని చెప్పి ఇప్పుడున్న ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో గతంలో సాంసెడ్ గారు ఉన్నప్పుడు మాకు పట్టాలు ఇచ్చారు, మీరు హౌసింగ్ బోర్డులో పెట్టించి మాకు ఇల్లు కట్టండి అని చెప్పి ఇది పోయి అడగండి. దాన్ని అదే దాన్ని ఏదన్నా సరిదిద్దుకోవాలి, దాన్ని అది చేయాలి. కానీ ఆ ఇచ్చిందే ఫ్లేక్ అంటే ఇంక వాళ్ళ వాళ్ళు చెప్పు.
ఇవే పట్టాలు ఇంతకు ముందు రాజీవ్ గాంధీ నగర్లో ఇచ్చినాము. ఇవే పట్టాలకి హౌసింగ్ బోర్డు ఇండ్లు కట్టుకున్నారు వాళ్ళంతా మొత్తం. ఇవే పట్టాలే, మళ్ళీ అవన్నీ ఫేక్ అవి. రాజీవ్ గాంధీ నగర్లో మొత్తం దాదాపు డెబ్బై రెండు పట్టాలు ఇచ్చినాము. డెబ్బై రెండు పట్టాలకి హౌసింగ్ బోర్డు శాంక్షన్ అయ్యి ఆ ఇండ్లు కట్టుకున్నారు. అప్పుడు గవర్నమెంట్ అది వైఎస్ఆర్ గవర్నమెంట్లోనే అది. మళ్ళీ అవే పట్టాలు ఇవి సేమ్. మళ్ళీ హౌసింగ్ బోర్డు పోతే ఇవి నకిలీ పట్టాలంటే ఎట్లుంటుంది ఇది? అంటే అక్కడ హౌసింగ్ బోర్డులో శాంక్షన్ చేయొద్దండి, తక్కువ ఉంటుంది బడ్జెట్, మేము దాన్ని శాంక్షన్ చేస్తే మాకు అక్కడ ఇబ్బంది ఉంటుంది అని చెప్పి ఒకరు ఒకరు ఎవరు వచ్చినా కూడా ఈ ఫేక్ పట్టాలు ఈ ఫేక్ పట్టాలు అంటున్నారు వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఇచ్చినప్పుడు. ఇది జరిగిన సమస్య. ఇక్కడ ఎవిడెన్స్ అంతా మొత్తం ఉంది. ఇక్కడ సర్వే నంబర్ ఉంది, చెక్ బందులు ఉంది, ఆర్సీ నంబర్ ఉంది.